అన్న, చేతులు తీయండి, చేతులు తీయండి.
शिवाजी महाराज की जय! भवानी, जय भवानी, जय श्रीराम। హిందూ హృదయ నేత, హిందూ ధర్మ రక్షకుడు, జై భవానీ అని, జై భవానీ నినాదంతో ఆ రోజు మొఘలుల గుండెల్లో సింహ స్వప్నమై నిద్ర పట్టనీయకుండా మొఘలులని ఒక వేటాడిన ఛత్రపతి శివాజీ మహారాజ్ 395 జయంతి సందర్భంగా బోర్గా బ్రిడ్జి పైన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ రోజు మొఘలులు మన స్త్రీల పైన, హిందువుల పైన అఘాయిత్యాలు, హత్యలు చేస్తా ఉంటే, 17వ ఏటనే కత్తి పూనుకొని, కత్తి చేతపట్టి హిందూ ధర్మ రక్షణ కోసము మొఘలుల గుండెల్లో ఒక సింహ స్వప్నమై శివాజీ మహారాజ్ ఈరోజు హిందుత్వానికి, మన హిందువుల పౌరుషం ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ రోజు ఏదైతే మహిళల పైన జరుగుతున్న అఘాయిత్యాలకు కానీ, హిందువుల పైన జరుగుతున్న అఘాయిత్యాలకు కానీ, ఆయన 17 సంవత్సరాల చేతబట్టిందంటే ఆ ఘనత ఆయన తల్లి జిజాబాయికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నా. వీరత్వంతో, నుగ్గుపాలతోటి పెంచిన ఆమె దేశ సంస్కృతి సాంప్రదాయాలు, దేశ భక్తుల కథలు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కథలు నూరిపోసి ఆయనని ఒక యోధుడిగా తయారు చేసిన ఘనత జిజియాబాయి. ఈ రోజు మహిళలందరికీ ఆదర్శం మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మేము అఖండ భారతదేశాన్ని ముక్కలు చేసినాం. కాశ్మీర్ మాది, రాబోయే రోజులలో హైదరాబాద్ మాది, ఇందూరు మాది అంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకుంటామా? దీనికైనా సమాధానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమయం కూడా ఆసన్నమైంది. ఈ రోజు దేశవ్యాప్తంగా రెచ్చిపోతా ఉన్నారు. హిందువులు ఏకతాటిపై ఒక్క ముట్టితోటి ఎదుర్కొంటే తోక ముట్టిపోవాల్సిన పరిస్థితి ఈరోజు. కనుక మనము యువకులు, ముఖ్యంగా మొఘలుల కథలు, బాబర్ అక్బర్ గురించి కాదు, భారతదేశం కోసము, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, భగత్ సింగ్ అటువంటి వీర గాథలు రాబోయే తరానికి మనం చెప్పి, శివాజీ చూపెట్టిన మార్గంలో మనం కూడా నడిచి దేశ అభివృద్ధిలో, దేశ సేవలో మనం కూడా భాగస్వాములు కావాలని అందరూ కూడా కోరుకుంటూ, ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశభక్తులు, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అందరినీ వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మోడీ గారి ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. దేశ అభివృద్ధిలో కానీ, దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలని, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా హిందువులందరూ ఐకమత్యంగా ఉండి ఏకతాటిపై ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 8 సంవత్సరాల నుండి నిజామాబాద్ జిల్లాలో ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఎక్కడైనా కానీ శివాజీ విగ్రహం స్థాపిస్తే నా వంతు నా ట్రస్ట్ ద్వారా సేవ చేయడం అనేది జరుగుతూ ఉంది. అది నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. నా పూర్వజన్మ సుకృతము శివాజీ మహారాజ్ విగ్రహాలకు నా సాకారం చేయడం అనేది. భవిష్యత్తులో మనం హిందువులందరం కూడా ఐకమత్యంగా ఉండాలని, హిందుత్వ జాగృతి కోసం పనిచేయాలని మీ అందరికీ కోరుకుంటూ, మన చివరి శ్వాస వరకు హిందుత్వ జాగృతి కోసం పనిచేయాలని మరొకసారి మీ అందరినీ వేడుకుంటూ, అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. భారత్ మాతా కీ
भारत माता की जय! भवानी जय! भवानी।